శ్రీరామనవమి శుభాకాంక్షలు. హిందువులు అతి పవిత్రంగా భక్తి పారాయణంతో జరుపుకునే పండుగ శ్రీరామనవమి. శ్రీరాముడు అయోధ్య రాజు అయిన దశరథుడు, రాణి కౌసల్య దంపతులు జరిపిన పుత్ర కామేష్టి యాగం ఫలితంగా శ్రీరాముడు జన్మిస్తాడు. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తమున అనగా మధ్యాహ్నము పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మిస్తాడు. మహా శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఏడవ అవతారము రామావతారం. దుష్ట రక్ష శిక్షణ కొరకై మానవ అవతారం ఎత్తి ధర్మ సంస్థాపన చేశాడు. పద్నాలుగేళ్ళు అరణ్యవాసం పూర్తి చేసుకుని రావణుని సంహరించి సీతా సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడయ్యాడు. ఆ రోజు చైత్రశుద్ధ నవమి కావడం విశేషం. అలాగే చైత్రశుద్ధ నవమి రోజునే సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. కనుక మన తెలంగాణలోని భద్రాచలంలో శ్రీరామ కళ్యాణము అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఏటా చైత్రశుద్ధ నవమి నాడుని శ్రీరామ నవమిగా ప్రతి అందరూ ప్రజలు జరుపుకుంటున్నారు. శ్రీరామ నవమి రోజు ప్రతి ప్రాంతాలలోనూ గ్రామాలలోనూ వీధుల్లో పెద్ద పెద్ద పందిళ్ళు వేసి సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా వైభవంగా జరుపుతారు. ఆ రోజున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే శ్రీరామునికి పసుపు రంగు బట్టలు అంటే చాలా ఇష్టం. అందుకే పసుపు రంగులోని వస్త్రాలను కూడా దానం చేస్తారు. రామాయణ కథలు అలాగే స్తోత్రాలను కూడా పఠిస్తారు. ఇలా రామాయణ కథలు స్తోత్రాలను పఠించడం వలన మన జీవితంలో ఏ పనినైనా మనం విజయవంతంగా చేసుకుంటా విజయవంతంగా జరుగుతాయని ప్రజల యొక్క నమ్మకం. రామ అని రెండు అక్షరాలతో పఠించడం వలన మనలోని అజ్ఞానమంతా తొలగిపోయి మనము సక్రమైన మార్గంలో పయనిస్తాము. ఇక నైవేద్యంగా పానకం, వడపప్పు సమర్పిస్తారు. ఈ నైవేద్యం యొక్క పరమార్థం ఏమిటంటే, వేసవి కాలంలో మనుషుల ఈ పా పానీయాన్ని సేవించడం వలన మనుషుల యొక్క ఆరోగ్యం, ఆయుష్ అభివృద్ధి అవుతుంది అని ఆయుర్వేద పండితుల యొక్క నమ్మకం.
ఇలా మనము శ్రీరామ నవమి రోజున స్తోత్రాలను పఠించడం వలన మనలోని చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోయి మంచి గుణాలు మనకు అలవటిస్తాయి. అలాగే శ్రీరాముడు ప్రథమ లక్షణాలను, ఉత్తమ లక్షణాలను కలిగిన వాడు. శ్రీరాముని యొక్క ఉత్తమ లక్షణాలను మన జీవితంలో కూడా అలవరించుకోవాలి. శ్రీరాముడు పితృవాక్య పరిపాలకుడు. అలాగే భర్త భార్య ప్రేమ కోసం పరితపించిన భర్త, క్రమశిక్షణ కలిగిన వాడు, ప్రజలను సొంత బిడ్డల్లా పాలించిన రాజు, చేసిన మేలును మరిచిపోనివాడు, వేద వేదాంగాలు తెలిసినవాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ నవమి రోజున ఉదయాన్నే లేచి శుభ్రంగా తలంటు పోసుకొని, ఇల్లుని పరిశుభ్రం చేసుకొని, పచ్చని తోరణాలతో ఇంటిని అలంకరించుకొని భక్తి శ్రద్ధలతో శ్రీరామ నవమి శ్రీరాముని పూజించాలి. చిన్ని అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు.